భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితుల దృష్ట్యా బీసీసీఐ ఐపీఎల్ని ప్రస్తుతానికి రద్దు చేసింది. ఎందుకంటే పాకిస్తాన్ జనావాస ప్రాంతాలని టార్గెట్గా చేస్తుంది, దాడులకి పాల్పడదామని చెప్పి ప్రయత్నిస్తుంది. ఈవెన్ మీరు మొన్న పంజాబ్ మ్యాచ్ కూడా అందుకనే రద్దు చేశారు. అనూహ్యంగా పాకిస్తాన్ మన గుళ్ళ మీద, జనావాస ప్రాంతాల మీద, అదేవిధంగా సైనిక శిబిరాల మీద దాడికి పాల్పడింది. వాటిని మనోళ్ళు ఎస్ ఫోర్ హండ్రెడ్ మిసైల్ సిస్టంతో తిప్పికొట్టారు. కాకపోతే ఆ పంజాబ్ మ్యాచ్ సందర్భంలో చాలా తెలివిగా స్టేడియంలో ఉన్నటువంటి సిబ్బంది పనిచేశారు. అంటే ఒకేసారి క్రౌడ్కి బాంబుల దాడి జరుగుతుంది, పాకిస్తాన్ మన మీద అటాక్ చేస్తుంది అనే సమాచారం వాళ్ళకి ఇవ్వకోకుండా ఫస్ట్ లైట్ ఫెయిల్యూర్ అయింది అని చెప్పి లైట్లన్నీ ఆపేసి మ్యాచ్ని కాసేపు ఆపేసి ఇంకా మ్యాచ్ జరగదు అని చెప్పి అక్కడి నుంచి పంపేశారు. మ్యాక్సిమం క్రౌడ్కి కూడా అర్థమైంది, కొద్ది ఇబ్బందికర పరిస్థితులు ఏవో ఉన్నాయి పాక్ సైడ్ నుంచి. అంటే ఫోన్లోని వాటిలోనే కనిపిస్తాయి కదా, మన న్యూస్ ఛానల్లో పదే పదే మోగించేస్తాయి కదా. కొంచెం ఒక చిన్న చూజాయిగా వాళ్ళకి ఏదన్నా తెలిసిందంటే ఇంత చేసి చూపిస్తాయి, యుద్ధం వచ్చేసింది ఇంక కొట్టుకు చచ్చిపోతున్నారు అన్నట్టు సృష్టి చేస్తాయి కదా. వాళ్ళు కూడా అర్థం చేసుకుంది, ప్యానిక్ కాకోకుండా నిదానంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కాకపోతే ఇంకా మ్యాచ్లు కనుక కంటిన్యూ చేస్తే కనుక ప్రస్తుతానికి పాకిస్తాన్కి ఇండియాకి మధ్యన దాడులు జరుగుతున్నాయి. ఆ మూర్ఖులు ఇంకా ఎప్పుడు ఎటువంటి సిచ్యువేషన్లో దాడి చేస్తారో తెలియదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఐపీఎల్ నిర్వహించడం ఇబ్బందికరం అని చెప్పి బీసీసీఐ ఒక డెసిషన్కి వచ్చింది. ఐపీఎల్ని ప్రస్తుతానికి రద్దు చేసింది. దీనివల్ల ఐపీఎల్ నుంచి మనకు చాలా ఇన్కమ్ వస్తుంది. దాదాపుగా ఈ పది ఫ్రాంచైజీల నుంచి దాదాపుగా రెండు వేల కోట్లు పైచిలుకు ఆదాయం ఈ ఐపీఎల్ నుంచి రావడం జరుగుతుంది, ఓన్లీ ఫ్రాంచైజీల నుంచే. అదే స్టేడియం నుంచి వచ్చే ఆదాయం అండ్ స్ట్రీమింగ్ ద్వారా వచ్చే ఆదాయం ఇంకా చాలా మొత్తంలో ఉంటుంది. బట్ ప్రస్తుతానికైతే యుద్ధ వాతావరణం ఉంది కాబట్టి దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని సేఫ్గా ఉంచాలి కాబట్టి స్టేడియంలో వేల సంఖ్యలో జనం ఉంటారు కాబట్టి అక్కడ ఏదన్నా ఇబ్బందికర సిచ్యువేషన్ ఏర్పడితే కనుక ప్రాణ నష్టం భారీగా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సో అటువంటి ఇబ్బందులు ఏమీ తలెత్తకోకుండా ఉండాలని చెప్పి ప్రస్తుతానికి అయితే ఐపీఎల్ని రద్దు చేశారు. మేబీ ఒక టెన్ డేస్లో కానీ ఫిఫ్టీన్ డేస్లో కానీ ఈ వ్యవహారం అంతా చల్లబడితే కనుక ఐపీఎల్ జరిగే అవకాశం ఉంటుంది. అప్పుడు బీసీసీఐ వాళ్ళు ఒక డెసిషన్ తీసుకుంటారు, అసలు జరపాలా లేదా అన్నది. ప్రస్తుతానికి అయితే ఐపీఎల్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. వన్ మంత్ తర్వాత టూ మంత్స్ జరిగిన తర్వాత జరిగే అవకాశాలు ఉంటాయని చెప్పి కొంతమంది మాట్లాడడం జరుగుతుంది. అటువంటి పాసిబిలిటీస్ లేవు, ఎందుకంటే విదేశీ ఆటగాళ్ళు కూడా మన దగ్గరికి వచ్చి ఆడతారు కాబట్టి వాళ్ళకి వేరే షెడ్యూల్ ఉంటాయి. అదేవిధంగా మన ఇండియన్ టీంలో ఉన్న వాళ్ళకి కూడా వేరే షెడ్యూల్ ఉన్నాయి. ఐపీఎల్ అయిపోయిన తర్వాత వేరే వేరే టీంలతో మన వాళ్ళు ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడాల్సి ఉంది. అవన్నీ క్యాన్సిల్ చేయలేరు కదా ఐపీఎల్ వల్ల. అసలు ఇప్పుడు ఐపీఎల్ జరగకపోవడం వల్ల పెద్ద నష్టం ఏం జరగదు, ఆ వచ్చే ఆదాయం పోయినా పర్లేదు. కానీ ప్రస్తుతానికి పహల్గామ్లో మన మీద జరిగినటువంటి ఉగ్రదాడి వల్ల ఆ ప్రాణాలు ఎవరైతే కోల్పోయారో వాళ్ళ కుటుంబాలకి మన భారతదేశం తరపు నుంచి ఖచ్చితంగా న్యాయం చేయాలి. పాకిస్తాన్ ఇక్కడితో సైలెంట్ అవ్వకుండా ఇంకా తోక జాడిస్తే కనుక ఖచ్చితంగా ఆ తోకను కత్తించాలి. ఇప్పుడు మనకు కావాల్సింది ఐపీఎల్లో, ఎంటర్టైన్మెంట్, సినిమాలో కాదు. మనోళ్ళు వెళ్ళి పాకిస్తాన్లోని అదేవిధంగా పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద శిబిరాలపై దాడి చేస్తే వాళ్ళు మాత్రం మన ఆర్మీ క్వార్టర్స్ని, దేవాలయాల్ని, జనావాసాలు ఎక్కడ ఎక్కువగా ఉన్నారో చూసుకుంటే అక్కడ టార్గెట్ చేస్తున్నారు. మన ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన చక్రంతో అవన్నీ తిప్పుకొట్టాం. మనకు కావాల్సింది ఇప్పుడు క్రికెట్, ఎంటర్టైన్మెంట్ ఇంకోటి కాదు. మన సైన్యానికి మనం కూడా ఎప్పుడు అండగా నిలబడతాం.